ఈరోజు విఘ్నాలు విధ్వంసం కావించే దుర్గా గణపతి అనే మంత్రం గురించి తెలుసుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఏం చేయాల? అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గొడ్డిది. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథాః విడంబకాః. గోరఖనాథులు గారు చెప్పారు, సాక్షాత్తు శివాంశ సంభూతులు. ఏంటి ధ్యాన శ్లోకం చూద్దాం. బిభ్రాణం మృగముద్ర నిర్భయ సుధాభాండం కుటారోరగాన్ చక్రం వజ్రధనుషరౌచ చురికాధ్యస్త్రాణి హస్తాంబుజైః I భాష్యం నిశితేక్షణం కనక రుక్కంఠీరవాధ్యాసనం దృష్టాదృష్ట నిమిత్త విఘ్న నిచయ ప్రధ్వంసినం భావయే. మరలా ఒకసారి ధ్యాన శ్లోకం. బిభ్రాణం మృగముద్ర నిర్భయ సుధాభాండం కుటారోరగాన్ చక్రం వజ్రధనౌకు శరౌచ చురికాదస్త్రాణి హస్తాంబుజైః I భాష్యం నిశితేక్షణం కనకరుక్కంఠీరవాధ్యాసనం దృష్టాదృష్ట నిమిత్త విఘ్న నిచయ ప్రధ్వంసినం భావయే. ఏం చెప్తుంది ఈ యొక్క అమ్మవారి రూపాన్ని? ఏం చెప్పుకున్నాం ఇక్కడ? దుర్గా గణపతి అంటే ఇద్దరు కలిపిన అవతారం. మృగముద్ర బిభ్రాణం అని చెప్పాము అక్కడ. అంటే మృగముద్ర అంటే చూపుడు వేలు చిటికిని వేలులు చూపించి మిగతా వేళం లోపలికి మూసివేయటం. అదేదో భాషా సినిమాలో పెడతాడు కదా ఎట్లాగా, అట్లాగా మూసివేయటం. దీనినే సింహముద్ర అని అంటారు. ఈ మృగముద్ర, అభయముద్ర, అమృత కలశాన్ని, గొడ్డలి, పాము, చక్రం, వజ్రాయుధం, రెండు బాణాలు, ఖడ్గము, ఈ మొదలైన ఆయుధాలు, ఏనుగు ముఖం ఐభాస్యం అంటే కలిగి, చూడండి ఇక్కడ ఆయుధాలన్నీ ఎలా ఉన్నాయో, మరి ముఖం ఏంటి? ఏనుగు ముఖం, ఐభాస్యం కలిగి చురుకైన తీక్షణమైన చూపులు కలిగి బంగారు వర్ణము గల సింహాసనంపై అధిష్ఠించి కంటికి కనపడి కనపడని అశుభ ఫలితాలు కలిగించే విఘ్నాలను అడ్డంకులను పోగొట్టే ఆ దేవతను నేను ధ్యానిస్తున్నాను. ఇది అర్థం ఈ ధ్యాన శ్లోకానికి. మరలా ఒకసారి చెప్తాను. మృగముద్ర అంటే చూపుడు వేలు చిటికిని వేలును అట్లా ముందుకు చూపించి మిగతా వేలును లోపలకు మూసివేయటం, దీన్ని సింహముద్ర అని కూడా అంటారు. ఈ మృగముద్రతోనూ అభయముద్రతోనూ ప్లస్ అమృత కలశాన్ని, గొడ్డలి, పాము, చక్రము, వజ్రాయుధము, 2 బాణాలు, ఖడ్గము మొదలైన ఆయుధాలు కలిగి ఉండి ఏనుగు ముఖాన్ని కలిగి చురుకైన తీక్షణమైన చూపులు కలిగి బంగారు వర్ణము గల సింహాసనంపై అధిష్ఠించి కంటికి కనపడి కనపడని అశుభ ఫలితాలు కలిగించే విఘ్నాలను అడ్డంకులను ధ్వంసనం చేసేటువంటి ఆ పోగొట్టే ఆ దేవతను, ఆ మూర్తి రూపాన్ని నేను ధ్యానిస్తున్నాను. ఇది ఇంకొక ధ్యాన శ్లోకం కూడా ఉంది, అదేంటో చూద్దాం. తప్తకాంచన సంకాశ చాష్టహస్తో మహత్తను దీపాంకుశం శరం చాక్షం దంతుదక్షే వహన్ ఖరైః వామే పాశం కార్ముకం చ లతాం జంబు దతత్కరైః రక్తాంసుఖ సదా భూయాత్ దుర్గా గణపతిర్ముదే. మరలా తప్తకాంచన సంకాశ చాష్టహస్తో మహత్తను దీపాంకుశం శరం చాక్షం దంతుదక్షే వహన్ కరైః వామే పాశం కార్ముకంచ లతాం జంబు దతత్కరైః రక్తాంశుక సదా భూయ దుర్గా గణపతిర్ముదే. ఈ ధ్యాన శ్లోకం ఎక్కడ తింటాయే 32 గణపతి మూర్తి రూపాలను ఉంటుంది దాంట్లోది ఇది. వాస్తవంగా అయితే గురువుగారు చెప్పింది అంతకుముందు ఇది, అది అసలు వాస్తవ దుర్గా గణపతి రూపం. ఇక్కడేంటో చూద్దాం, ఈ గణపతి రూపంలో ఏం వర్ణించారు. శ్రీ దుర్గా గణపతి రూపం ఎలా ఉందంటే పుటము పెట్టిన మేలిమి బంగారం వంటి పచ్చని శరీరకాంతితో, ఓకే, 8 చేతులతో, గొప్ప శరీరముతో, ఎర్రని వస్త్రములతో నొప్పారుచుండి ఆ స్వామి కుడివైపున క్రింద పైకి దంతము, జపమాల, బాణము, అంకుశము, ఎడంవైపు నేరేడు పండు, తీగ, వింటి, పాశము, ఇలా 8 చేతుల్లో ధరించి ఉండి ఈ శ్రీ దుర్గా గణపతిని ఎల్లప్పుడూ మనకు సంతసమును అంటే సంతోషాన్ని కలిగించుగాక అని ఉంది. వాస్తవంగా చెప్పాలంటే మొదట చెప్పిన ధ్యాన శ్లోకమే కరెక్ట్. ఎందుకంటే దుర్గాదేవి గణపతి కలిగిన రూపము ఆ ఆయుధాలు ఆ ముఖము కలిపినటువంటి ఆ మూర్తి ద్వయం, ఆ రెండు కలిపిన ఆకారాలు ఎలా ఉంది అక్కడ, అది అదే కరెక్ట్. దాంట్లో ఉన్నటువంటి ఆయుధాలని అది కూడా చూసుకుంటే అక్కడ ఇక్కడేమో సంతోషాన్ని కలిగించు కాకుండా అక్కడేంటి కంటికి కనపడి కనపడనటువంటి అశుభ ఫలితాలు కలిగించేటువంటి విఘ్నాలను విధ్వంసనము చేయు ఆ మూర్తిని నేను ధ్యానిస్తున్నాను కాబట్టి అదే కరెక్ట్ ధ్యాన శ్లోకం. కానీ ఇది కూడా ఇచ్చాం. సరే, ఇప్పుడు ఈ మంత్రం అనేది ఏంటో చూద్దాం. అసలు అస్య శ్రీ దుర్గాశక్తి గణపతి దేవత, దుర్గా శక్తి గణపతి దేవత మహామంత్రస్య సుఖానందనాథ ఋషి, ఋషి ఆయన దీనికి గాయత్రి ఛంద, ఛందస్సు గాయత్రిలో దుర్గా శక్త్యాత్మక మహాగణపతో మహాగణేశో దేవత. దేవత ఎవరు? దుర్గా శక్త్యాత్మక మహాగణేశుడు. గాం బీజం దుమ్ శక్తి క్షం కీలకం. కీలకం అంటే తాళం అన్నమాట. ఏదైనా ఒక మంత్రాన్ని సిద్ధించాలంటే కీలకం ఉండాలి. దానికి ఈయన కీలకం ఏంటి? క్షమ్ అనే బీజం కీలకం అన్నమాట. సరే, ఇప్పుడు చూద్దాం. న్యాసం ఉంది దీనికి. ఏంటి దీనికి న్యాసం? షడంగ న్యాసం. కొన్ని కొన్ని నాటికి పంచాంగ న్యాసం, చతురంగ న్యాసం, షడంగ న్యాసం అలా ఉంటాయి న్యాసాలు. దీనికి షడంగ న్యాసం. ఏమి ఇచ్చారు న్యాసం అనేది ఒకసారి స్పష్టంగా చూద్దాం. ఐం హ్రీం హూం దుమ్ దుహు క్లీం గ్లౌం గం విఘ్న విధ్వంసినే క్షం హ్రీం హుం ఫట్. అంటే ఈ న్యాసాన్ని ఎలా చెయ్యాలి? కరన్యాసం అయితే ఐం హ్రీం హుం, ఐం హ్రీం హూం అంగుష్టాభ్యాం నమః, దుమ్ దుహు క్లీం తర్జనీభ్యాం నమః, గ్లౌం గం మధ్యమాభ్యాం నమః, విఘ్న విధ్వంసినే అనామికాభ్యాం నమః, క్షం హ్రీం కనిష్ఠికాభ్యాం నమః, హుం ఫట్ అంటే కర తల కర పృష్ఠాభ్యాం నమః. ఇప్పుడు హృదయాది న్యాసం అది చూద్దాం ఎలా ఉంటుందో. ఐం హ్రీం హూం హృదయాయ నమః, దుమ్ దుహు క్లీం శిరసే స్వాహ, గ్లౌం గం శిఖాయై వషట్, విఘ్న విధ్వంసినే కవచాయ హుం, క్షం హ్రీం నేత్రత్రయాయ వౌషట్, హుం ఫట్.
అస్త్రాయ ఫట్ అని చెప్పి భూర్భువ సౌరోమితి దిగ్బంధ అని చెప్పుకుని ఇప్పుడు ధ్యాన శ్లోకం ఏదైతే ఉందో ఆ ధ్యాన శ్లోకాన్ని మరలా ఒకసారి మనం చెప్పుకుందాం. బిభ్రాణం మృగముద్ధ నిర్భయ సుధాభాండం కుఠారోరగాన్ చక్రం వజ్రధను శరౌ చ చురికాద్యస్త్రాణి హస్తాంబుజై ఐభాస్యం నిశితేక్షణం కనకరుక్కంఠీరవాధ్యాసనం దృష్టాదృష్ట నిమిత్త విఘ్న నిచయ ప్రధ్వంసినం భావయే. ఇదనమాట. అయితే ఇప్పుడు మంత్రం అనేది పంచపూజ ఒకటి చేసుకోవాలి అమ్మవారికి. ఆ పంచపూజ ఎలాగంటే అంటే ఇద్దరికి కూడా లం పృథివీతత్వాతు దుర్గా గణపతి దేవతాయై గంధం కల్పయామి నమః. హం ఆకాశతత్వాతు దుర్గా గణపతి దేవతాయై పుష్పం కల్పయామి నమః. యం వాయుతత్వాతు దుర్గా గణపతి దేవతాయై ధూపం కల్పయామి నమః. రం తేజస్తత్వాతు దుర్గా గణపతి దేవతాయై దీపం కల్పయామి నమః. వం అమృతతత్వాతు దుర్గా గణపతి దేవతాయై అమృత నైవేద్యం కల్పయామి నమః. సం సర్వతత్వాతు దుర్గా గణపతి దేవతాయై సర్వోపచారాన్ని పరికల్పయామి నమః అని ఇప్పుడు మనం ఈ యొక్క జపం ప్రారంభించాలి. జపం ప్రారంభిస్తాక ముందు ఈ యొక్క మంత్రానికి అర్థం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఏం అంటే వాగ్బీజం, శుద్ధ సాత్వికం, పురుషవశ్యకరం. ఏం హ్రీం హకార రకార ఈకార మకారాల సంయోగం ఈ బీజం. దీన్ని మాయా బీజం అంటారు, శక్తి బీజం అంటారు, దేవి ప్రణవని అంటారు. ఇదే ఆంజనేయ బీజం కూడా. ఇకపోతే హూం దీన్ని క్రోధ బీజం అంటారు, నిందా బీజం అంటారు, ధనుష్టంకారం అంటారు, కోపము మొదలైన వాటిని సూచించే ధ్వని. అంతేగా మరి విఘ్నాలు పోవాలి అంటే అక్కడ ఏం రావాలి? ఆ శబ్దము హోం, ఓంకరించడం అన్నమాట. నెక్స్ట్ దుమ్ అంటే దుర్గా బీజం. దీన్ని మారణ బీజం అంటారు, రుద్ర బీజం అంటారు, దారుణ బీజం అని కూడా అంటారు.
దుహు దుహు దేన్ని దుఃఖ బీజం అంటే దుఃఖాన్ని కలిగింపజేసేది, అంటే అవతలోళ్ళకి. నిషేధ బీజం, నిందా బీజం, అవక్షేపణం, అశోభనం, అమంగళం అని కూడా అంటారు ఈ బీజాన్ని. క్లీం దీన్ని కామబీజమని, కామరాజ బీజం అని అంటారు. ఇందులో హల్లులు కనుక తొలగిస్తే మిగిలే ఈకారాన్ని కేవల అంటారు. ఇదే లలితా సహస్రంలోని కేవలానర్ఘ్య అని వస్తుంది. నెక్స్ట్ గ్లౌం గణపతి బీజం, సమస్త విఘ్నాలను అణచే శక్తి కలిగిన బీజం అని ప్రశస్తి. గమ్ అంటే గణపతి. మరలా గమ్ గణపతి బీజం, సమస్త విఘ్నాలను అణచే శక్తి కలిగిన బీజం. విఘ్న విధ్వంసినే అంటే విఘ్నాలను అనగా ఆటంకాలను, ప్రతిబంధకాలను ధ్వంసనం చేసేయటం, విధ్వంసనం చేయటం. క్షం దీన్ని సుదర్శన బీజం అంటారు. పరంజ్యోతి రూపమైన బీజాక్షరం, పరతత్వాన్ని అపరతత్వాన్ని కూడా బోధించే బీజాక్షరం క్షం. హ్రీం ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం ఈ బీజం గురించి. దీన్ని మాయా బీజం, శక్తి బీజం, దేవి ప్రణవం. దీన్ని ఆంజనేయ బీజం అంటారు, అలాగే శక్తి బీజం అంటారు. దక్షిణ కాళీ బీజం కూడా ఇదే. హుం హుం హూం వేరు, హుం వేరు. హుం ఇది వరాహ బీజం, కోపాన్ని కలిగించే బీజం, భయపెట్టే బీజం, ప్రశ్నించే బీజం. ఫట్ అస్త్ర బీజం, అంటే చివరికి అస్త్రాన్ని ప్రయోగిస్తాం, విఘ్న నివారణకు ఉపయోగించే మంత్రం ఫట్. అందుకని హుం ఫట్ అన్నమాట. ఇప్పుడు మంత్రాన్ని చూద్దాం. ఏం హ్రీం హూం దుమ్ దుహు క్లీం గ్లౌం గం విఘ్న విధ్వంసినే క్షం హ్రీం హుం ఫట్. మరలా ఒకసారి మంత్రం. ఏం హ్రీం హూం దుమ్ దుహు క్లీం గ్లౌం గం విఘ్న విధ్వంసినే క్షం హ్రీం హుం ఫట్. ఇది మంత్రం. ఈ మంత్రానికి 1,00,000 జపం చేయాలి. దీన్ని 1,00,000 జపం చేస్తేనే కానీ ఈ మంత్రం సిద్ధించదు. అదేవిధంగా దీనికి 10,000 హోమం చేసుకోవాల్సి వస్తుంది. 1,00,000 జపం, 10,000 హోమం. దుర్గా హోమానికి, గణపతి హోమానికి ఏమేమి ద్రవ్యాలు వాడతామో అవన్నీ కలుపుకొని దీనికి వాడవలసినటువంటి ఇది ఉంటుందన్నమాట. కాబట్టి శత్రు నివారణ కోసం, విఘ్నాల విధ్వంసన కోసం చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇది, దుర్గా గణపతి. శుభం భవతు.